మీనవోలు గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు నేను మీనవోలు గ్రామంలో ఉన్న ప్రతి ప్రాంతాన్ని మీ ముందుకు తీసుకుని వచ్చాను. ఇక్కడ బరేలపాడు ఏటి బ్రిడ్జి నుంచి మొదలు పెడతాను. మన ఊర్లోకి రావడానికి మల్లెపాడు నుంచి ఏటి బ్రిడ్జి తగ్గుతుంది. అక్కడ నుంచి మన వాళ్ళు వాటర్ తీసుకొస్తుంటారు. పూర్వం పుల్లయ్య గారు ఇక్కడ బోర్ను కోపించారు. ఇవి మనం మంచినీళ్ళకి వాడుతున్నాము ఇప్పటికి కూడా. కానీ భగీరథ వచ్చి కొంచెం కలుషితం చేసింది వాటర్ని. మీనవోలు నుంచి బనిగలపాడుకి రోడ్డు వేశారు. మేనవోలుకి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, మొదట్లో ఊరు పేరు ఓలు ఉండేది. అనుకోకుండా ఒకసారి ఊళ్ళోకి ఏరు వచ్చింది. ఒక వ్యక్తికి ఆ ఏటిలో ఒక పెద్ద మీనా అనే చేప దొరికింది. సామాన్యంగా అది దొరకవు. అది పట్టుకుని ఊళ్ళోకి వచ్చాడు. ఊరు మొత్తం కూడా ఆ పెద్ద చేపను చూసి ఆశ్చర్యపోయారు. దీన్ని చూసిన గ్రామస్తులు అప్పటి నుంచి ఓలుకు ముందు మీనా అని పెట్టి మీనవోలుగా పిలుస్తూ వచ్చారంట. ఇది గత చరిత్ర. ఇక ఊళ్ళో ఎంట్రన్స్లో ఒక పెద్ద శ్మశాన వాటిక కట్టారు. ఇక్కడ ఎప్పటి నుంచో శివాలయం కడదామని ప్లాన్ చేశారు, కానీ అది వర్కౌట్ కావట్లేదు. ఎందుకో మరి తెలియదు. ఈ శ్మశాన వాటిక కట్టారు కానీ నిరుపయోగం అయిపోయింది. కేసీఆర్ పాలనలో కట్టారు, మరి మన వాళ్ళు యూజ్ చేసుకోలేకపోతున్నారు. మీకు ఆ ప్రాంతాన్ని చూపిస్తున్నాను. మొదటి పార్ట్లో మీనవోలు చరిత్రను వివరించాను. ఈ సెకండ్ పార్ట్లో ఇప్పుడున్న ప్రాంతాలను చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మన గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వారు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కూడా చేయండి. చరిత్ర గురించి ఎవరికైనా తెలుసుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ నుంచి ఏట్లోకి దారి ఉంది. కొంచెం ముందుకు పోతే నందులు కనపడతాయి. ఇవి ఆ నందులు. వీటికి బాగా ఫేమస్ మా ఊర్లో. ఎందుకంటే చారీల సమాధుల మీద నందులు పెట్టి సమాధిని కట్టేవాళ్ళంట. ఇంకొంచెం ముందుకు పోతే ఏట్లోకి దారి ఉంది. ఇక్కడే పూర్వకాల గ్రామంలో చనిపోయిన వారిని సమాధి చేసేవాళ్ళు. ఒకప్పుడు ఇక్కడ ఇసుక ర్యాంప్ ఉండేది. ఇప్పుడు ఒక్కరా కూడా ఇసుక లేదు. ఊళ్ళోకి వెళ్తే మొదటగా మనకు కనిపించేది బొడ్రాయి సెంటర్. అంటే పాత బొడ్రాయి ఉండేది, అక్కడ నుంచి ఇక్కడికి మార్చారు. ఇదే బొడ్రాయి. ఇక్కడే పెద్దలు కూర్చుంటూ ఉంటారు. గాంధీ బొమ్మ కూడా ఇక్కడే ఉంది మాకు. గాంధీ బొమ్మ సెంటర్ కూడా అంటారు. ఇక దాని ఎదురుగానే శ్రీ భక్తాంజనేయ స్వామి వారి దేవాలయం ఉంది. ఈ భక్తాంజనేయ స్వామి వారి దేవాలయం తూర్పు వైపు నుండి వస్తూ ఉంటే, అంటే పనిలపాడు నుంచి వస్తూ ఉంటే మన గ్రామానికి కాపలా ఉండే దేవాలయం. ఈ దేవాలయంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్న రాగి చెట్టు ఒకటి ఉంది. పూర్వకాలం ఆయుర్వేదం ప్రకారం రాగి చెట్టు చుట్టూ 21 ప్రదక్షిణాలు లేదా 101 ప్రదక్షిణాలు బేసంఖ్యలో చేస్తే గర్భిణీలకు చాలా మంచిదంటారు. అదే రకంగా ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ ఆకు నుంచి వచ్చే ఆ స్మెల్ శరీరానికి హాని కలిగించే బ్యాక్టీరియాని చంపేస్తుందంట. గుళ్ళ దగ్గర రాగి చెట్టు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎట్ట గుళ్ళోకి వచ్చాము, స్వామివారిని దర్శనం చేసుకుందాము. ఈ గుడి నుండి కొంచెం ముందుకి ఎరుపాలెం రోడ్లో వెళ్తే మనకి రైతు వేదిక ఒకటి కట్టారు.
ఈ రైతు వేదిక మన మండలంలో జరిగే కొన్ని కార్యక్రమాలు ఇక్కడే నిర్వహిస్తూ ఉంటారు. చాలా రకాలుగా ఈ రైతు వేదిక ఉపయోగపడుతుంది. రైతులకు సంబంధించిన కార్యక్రమాలు కానీ, ఏమన్నా సమావేశాలు కానీ ఇక్కడే నిర్వహిస్తూ ఉంటారు. ఇంకా అక్కడ నుంచి మనం కొంచెం ముందుకు పోతే 4 తారు రోడ్లు కలిసే బంక్ సెంటర్ మనకి కనబడుతుంది. ఇక్కడే మనకి బస్ స్టాండ్ ఒకటి ఉంది. సాయిపురం వెళ్ళవచ్చు, ఎర్రుపాలెం వెళ్ళవచ్చు, మధుర వెళ్ళవచ్చు, ఇటుపోతే టెక్కలపాడు వెళ్ళవచ్చు. 4 రూట్లు కలిసే ప్రాంతం. ఇప్పుడు అక్కడ నుంచి మనం ఎర్రుపాలెం రూట్ వెళ్దాము. మొదట కనబడేది టోల్ గేటు. పాతకాలంలో టోల్ గేటుగా ఉపయోగించారు ఈ ప్రాంతాన్ని. ఇది పాడుపడిపోయింది. ఇంకొంచెం ముందుకు పోతే మన ఏటి బ్రిడ్జి. ఇది 70 సంవత్సరాల పైన ఉంది. బ్రిడ్జి పాతకాలం కాబట్టి ఇంకా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు కొంచెం వీక్గా అయింది. ఇక కిందకి పోదాం. ఇక్కడే హిందువుల శ్మశాన వాటికి ఇది. అంతకుముందు ఇక్కడ ఇసుక ర్యాంప్ ఉండేది. ఇసుక మొత్తాన్ని తోడేశారు. మన వాళ్ళు ఉంటారు కదా, ఇసుక మొత్తం కంప్లీట్ చేశారు. బ్రిడ్జి వీక్ అయిపోయింది. ఇక కొంచెం ముందుకు పోతే చిన్న బ్రిడ్జి అంటారు. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి లింక్ రోడ్ తగులుతుంది. ఇక్కడ నుంచి పెద్ద గోపారం వెళ్ళొచ్చు, ఎర్రుపాలెం వెళ్ళొచ్చు, అటు నుంచి మన మేనవోలు రావచ్చు. అంటే మన మేనవోలు సైడ్ వచ్చే రూట్లో మొదట తగిలేది బ్రహ్మంగారి గుడి. ఇటువైపు నుంచి మన మేనవోలు కాపాడే దేవుడు బ్రహ్మంగారు. మరి అక్కడ కూడా వెళ్ళాం కాబట్టి ఆ దైవ దర్శనం కూడా చేసుకున్నాం. మనకి కాలజ్ఞానం చెప్పిన గొప్ప జ్ఞాని. మన గ్రామం తరపున ఈ గుడిని కూడా అభివృద్ధి చేసేటట్లు ప్లాన్ చేసుకుందాం. గ్రామ పెద్దలు సహకరించగలరు. బ్రహ్మంగారి గుడి ఎండోన్మెంట్ అయింది. ఇక అక్కడి నుంచి మనం రిటర్న్ అయితే సాయిపురం వెళ్దాం. సాయిపురం రూట్లో మనకి 6 లైన్స్ రోడ్డు వర్క్ నడుస్తుంది. దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఈ సెంటర్లో అన్ని అవైలబుల్స్ ఉంటాయి. ఇది బస్ స్టాండ్. హోటల్స్ ఇక్కడ రెండు ఉన్నాయి, 2 బంకులు ఉన్నాయి. మందు కూడా ఇక్కడ దొరుకుతుంది. కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయి. ఇదే 6 లైన్స్ రోడ్డు. ఇంకా సాయిపురం రూట్ వెళ్తే అండర్ బ్రిడ్జి కట్టారు.
ఒకసారి అండర్ బ్రిడ్జి లోపలికి వెళ్ళొద్దాం. ఇక్కడ ప్రాంతం కూడా చాలా బాగుంటుంది. సరదాగా సాయంత్రం వచ్చి కూర్చోవచ్చు. ఇక అటు పోతే సాయిపురం వస్తుంది. మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఇక మీకు 6 లైన్స్ రోడ్డు చూపిస్తాను. ఇప్పుడు మనం 6 లైన్స్ రోడ్డు ఏటు వైపు వెళ్తున్నాము. మరి ఏట్లో చాలా వరకు మట్టి తోలారు ఎత్తుగా. రేపు నీళ్ళు వస్తే మాత్రం ఊరికి ఇబ్బందే. ఒక చిన్న కాలువలాగా నీళ్ళు పోతున్నాయి, అంతవరకు ఆపారు. ఇదే మీకు చూపిస్తాను చూడండి. ఈ ఒకటి మొత్తం మట్టి తోలారు, ఆ ఒకటి ఆల్రెడీ అయిపోయింది. మరి రేపు ఏరు వస్తే ఈసారి ఊళ్ళో కూడా నీరు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి దీనికి ఏమైనా ప్రత్యామ్నాయం చూస్తారేమో చూద్దాం. ఇక అక్కడ నుంచి మేము ఇంకొంచెం ముందుకు ఊళ్ళోకి వచ్చాము. మాకు పెద్ద చెరువు ఒకటి ఉంది, మీనవోలు చెరువు. అక్కడ నుంచి మేము పొల్లు కత్త ఒకటి ఉంటుంది, అది చాలా బాగుంటుంది వర్షాకాలం. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండిపోయింది. ఇక ఒకప్పుడు చేపలు కూడా పట్టేవాళ్ళం. ఇక చూసుకొని వెనుదిరిగాను. పక్కనే మనకి నరసింహస్వామి టెంపుల్ ఒకటి ఉంది. నరసింహస్వామి టెంపుల్ స్వామివారిని చూపిద్దామంటే మూసేసింది. ఇక నెక్స్ట్ అక్కడ నుంచి మేము మధుర వైపు నుంచి వస్తూ ఉంటే మనకి మొదటగా తగిలేది పెద్ద కాలువ. ఇక్కడ కూడా 6 లైన్స్ రోడ్డు వర్క్ నడుస్తుంది. ఇదే పెద్ద కాలువ. సాగర్ వాటర్తో పాటు పెద్ద పెద్ద చేపలు కూడా వస్తూ ఉంటాయి. ఊళ్ళో వాళ్ళు చాలామంది చేపలు పట్టడానికి ఇక్కడికి సరదాగా వస్తూ ఉంటారు. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది ప్రాంతం చేపలు పట్టే వాళ్ళకి. ఇక అక్కడ నుంచి ఇక చిన్నగా ఊర్లోకి వస్తే క్రికెట్ టోర్నమెంట్ ఒకటి నడుస్తుంది సౌడు మీద. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కూడా చేయండి. మన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇక అక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వస్తే మీ సేవా సెంటర్ ఉంటుంది. ఇదే మీ సేవా సెంటర్. ఇక మీ సేవా సెంటర్కి ఎదురుగా కనబడే దేవాలయం శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్. ఇది చాలా పాత గుడి. మరి దీన్ని పునర్నిర్మించాలి, ప్రయత్నాలు జరుగుతున్నాయి. సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చెరువులో ఉంది. మరి ఇక్కడ దాకా వచ్చాం కదా, ఇక్కడ అమ్మవారిని కూడా దర్శించుకుందాం, ఆశీస్సులు పొందుదాం. గ్రామ పెద్దలు కొంచెం ఈ గుడిని పునర్నిర్మించడానికి గట్టిగా ప్రయత్నం చేయండి.
పడమర వైపు నుంచి అంటే మదన నుంచి వస్తూ ఉంటే మన గ్రామానికి మొదటగా తగిలే గుడి ముత్యాలమ్మ తల్లి గుడి. అక్కడ నుంచి ముందుకు వస్తే పంచరత్నపురి కాలనీ మొదటగా మనకి కనబడేది పంచాయతీ ఆఫీస్. దాని వెనకే పల్లె దవాఖానా ఉంటుంది. ఇక్కడే మనకి చిన్న చిన్న వాటికి టాబ్లెట్లు అందించడం జరుగుతుంది. ఇంకొంచెం ముందుకు వస్తే మనకి ఒకప్పుడు బాయ్స్ హాస్టల్గా ఉండేది, గర్ల్స్ హాస్టల్గా ఉంది. ఇప్పుడు కొత్త బిల్డింగు కట్టడానికి సిద్ధంగా ఉన్నారనుకుంటా, పడేశారు. దానికి ఎదురుగా మనకి సొసైటీ ఉంది. దాని పక్కనే సుఖభోగి సేవా సమితి వారి నేత్రదాన శిబిరం ఉండేది. ఇప్పుడు అది మూతపడిపోయింది. ఇక దాని ఎదురుగా చిన్న స్కూల్ ఉంటుంది. ఈ స్కూలు ఎంతో మందికి విద్యాబోధన అందించింది. మాకు చాలా జ్ఞాపకాలు ఈ స్కూల్లో ఉన్నాయి. ఇక ఈ స్కూలు అమ్మటి పెద్ద స్కూల్ కూడా ఉంది. అయితే పాత బిల్డింగ్లన్నీ కూడా తీసేశారు. ఇప్పుడు కొత్తగా బిల్డింగ్లు వచ్చాయి అన్నీ. ఒకప్పుడు మండలంలోనే టాప్గా ఉండేది ఈ స్కూలు. ఇప్పుడు స్ట్రెంత్ చాలా తగ్గింది. ఇది టెక్కలపాడు నుంచి వస్తూ ఉంటే మనకి మొదటగా తగిలే స్కూలు హై స్కూలు. ఇక్కడ ఎన్నో జ్ఞాపకాలు మాకు ఉన్నాయి. మీకు ఈ స్కూల్ జ్ఞాపకాలు ఏమైనా ఉంటే మెసేజ్ రూపంలో నాకు ఫార్వర్డ్ చేయండి. ఇక అక్కడ నుంచి స్కూల్ అమ్మటే మనకి పూర్వ విద్యార్థులంతా కలిసి కూడా విజ్ఞాన కేంద్రం ఒకటి ఏర్పాటు చేశారు. అంటే ఊరికి సంబంధించి ఏదైనా కార్యక్రమాలు చేయడానికి ఉపయోగకరంగా ఉంటుందని కట్టారు. ఇది కూడా నిరుపయోగంగా ఉంది. ఎంత ప్రయత్నం చేసినా కానీ సక్సెస్ కాలేకపోతుంది. గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. దీని ముందు కూడా చాలా ఖాళీ స్థలం కూడా ఉంది. దీన్ని గట్టిగా ఉపయోగించుకోవచ్చు. ఇక దీని అమ్మటే మనకి అంకమ్మ మహాలక్ష్మి తల్లుల దేవాలయం కూడా ఉంది. మన మీనవోలు గ్రామానికి నలువైపులా దేవాలయాలు కాపలా ఉన్నాయి. చాలా సంతోషకరమైన వార్త. ఇక మనం గుడికి వచ్చాము. అమ్మవారిని దర్శనం చేసుకుందాము. ఇక్కడ ఏటా కూడా తిరునాళ్ళు బాగా జరుగుతాయి. Musical night, dance baby dance, నాటకాలు, ఇలా ఎన్నో కార్యక్రమాలు ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉంటారు. చుట్టుపక్కల గ్రామాలు మొత్తం కూడా ఈ యొక్క జాతరని తిలకించడానికి వస్తూ ఉంటారు. మొత్తం జాతర గ్రామానికే వన్నె తెస్తుంది. ఈ జాతర మేలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా జాతర అద్భుతంగా జరిపించాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
అంకమ్మ తల్లి వెలుగులోకి వచ్చిన రోజున ఇక్కడ గొప్పగా అన్నదానం కూడా చేస్తూ ఉంటారు. కార్యక్రమాలు కూడా బాగానే జరుపుతూ ఉంటారు. నాదొక చిన్న సలహా, ఈ గుళ్ళన్నిటి కూడా కమిటీ ఉంటే ఈ గుళ్ళు పూర్వవైభవం గ్యారెంటీగా వస్తుంది. పార్టీల్ని గుళ్ళలోకి ఇన్వాల్వ్ చేయకుండా ఉంటే ఇంకా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేయగలిగితే మనకి పూర్వ వైభవం వచ్చినట్లే. ఒకసారి గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆలోచించాలని మనవి. గుడి నుంచి కొంచెం పక్కకు వస్తే ఇక్కడే భక్తులు పాల పొంగుళ్ళు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఏదైనా కార్యక్రమాలు జరగాలన్నా కూడా ఇక్కడ జరిపించుకుంటూ ఉంటారు. తిరునాళ్ళ రోజు ఇక్కడ నాటకాలు, డ్యాన్సులు, మ్యూజికల్ నైట్స్ ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకి ఫస్ట్ పార్ట్లో చెప్పిన స్వాతంత్ర సమరయోధుల ఫలకం ఒకటి ఉంది, అది కూడా మీకు చూపిస్తున్నాను. మొత్తం 7 ప్రాణాలు కోల్పోయారు. ఇది ఊరి యొక్క ఘన చరిత్ర. ఇక అక్కడ నుంచి పాతకాలపు వీరభద్రుడి విగ్రహం ఒకటి ఉంది. వీరభద్రుడు గ్రామానికి కాపలాదారుడు. ఇక్కడ కూడా ఒక చిన్నపాటి గుడి కట్టి వీరభద్రుడిని ఊరి కాపలాగా ఉంచితే చాలా బాగుంటుంది. ప్రయత్నం చేయండి, ఆలోచించండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఒక వీడియోతో మేము ముందుంటాను. ఇట్లో మీ వెంకీ. Thank you.